నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. మన నికితా కిసాన్ సేవా కేంద్ర నుంచి రైతు సోదరులందరికీ కూడా కూరగాయలకు కానీ, పుచ్చకాయలకు కానీ, చిక్కుడుకాయలకి, టమాటాలకి, కాకరకాయలు, బీరకాయలు, అన్ని రకాల పంటలకి, ఫ్రూట్స్కి అన్నిటికీ మనం వెయ్యి రూపాయలలో ఒక మందు రిలీజ్ చేయడం జరిగింది. ఇది మొత్తం ఆయిల్ తోటి తయారు చేయబడింది. ఇది ఇది వాడుకుంటే పురుగు, mudatha, తర్వాత గ్రోత్, ఆకు మీద వచ్చే మచ్చలు కానీ, కాయ మీద వచ్చే మచ్చలు కానీ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి.
మిగతా ప్రొడక్ట్స్ వాడుకుంటే ఏ టెన్షన్ లేదు సార్. మంచిగా కూరగాయలు కానీ దేనికైనా వాడుకునడంగా మన మార్కెట్లో మీరు ఏ కూరగాయలు తీసుకుపోయినా నెంబర్ వన్ ముంగల ముంగనే మన మాలంతా సార్.
నెంబర్ వన్ ఉంటుంది. ఇప్పుడు మందు కొట్టిన తర్వాత మీకు mudatha కానీ పురుగు కానీ ఆరోగ్యంగా ఎట్లా ఉంటుంది మొక్క, అది చెప్పండి.
మేము మందు కొట్టినాక అసలు మొత్తం నేల మీద వండుకు అడ్డం పడ్డది సార్. ఇది నాలుగు రోజులకు ఇట్లా అయ్యి నాలుగో రోజు మంచి మంచిగా అయిపోయింది సార్ తోట అయితే.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు నికితా ప్రొడక్ట్స్?
నేను మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా సార్.
ఈ వాడుకున్నందువల్ల మీరు నష్టపోయింది లేదు కదా?
నేను నష్టపోయింది అయితే లేదు సార్.